రైట్ కూడా బిల్లు రా, ఊరికే రా. ఫస్ట్ బిల్డింగ్ తీసేరండి, తెలిసిపోతుంది దాన్ని.
తీసేసి
ఆ, చాలా ఇబ్బందిగా ఉంది.
ఈ మూలాలు పట్టేస్తే ఉండు, మాట్లాడదాము.
av rao street పెట్టే ఆ, చెప్తా.
మాట్లాడు. శ్రీ గురుభ్యో శ్రీ గురుభ్యో నమః.
సమయం మాట్లాడండి.
మున్సిపల్ అధికారులకు తెలియజేయడం ఏమనగా, punganur పరిధిలోని ఇరవై ఐదులో ఇరవై ఐదో వార్డులో av rao street లో ఈ యొక్క బిల్డింగ్ ని బ్రాహ్మణ కుటుంబీకులు చెందింది. దాన్ని కొంతకాలం క్రితమే టీటీడీకి రాసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ గర్ల్స్ హై స్కూల్ పోయే ఆడపిల్లలందరూ కూడా, పిల్లలు అయితేనేమి, చా బాటసారులు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా ఇండ్లకు సంబంధించిన వ్యక్తులందరూ కూడా ఇక్కడ తిరగడం జరుగుతూ ఉంది. ఈ వర్షాకాలంలో ఈ బిల్డింగ్ పడిపోతే తగామని ఎవరన్నా పోయి వచ్చే దావలో చాలా ఇబ్బందికరంగా మారింది. కనుక ఈ యొక్క బిల్డింగ్ గురించి ttd వాళ్ళతో మున్సిపల్ అధికారులు వెంటనే సంప్రదింపులు చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని మేము మున్సిపల్ అధికారులకు అలాగే ప్రజాప్రతినిధులుగా ప్రజాప్రతినిధులుగా తెలియజేయడం జరుగుతుంది.